జీవితం సాఫీగా సాగిపోవాలంటే డబ్బు అవసరం ఎంతగానో ఉంది. డబ్బు ఉంటే మనం ఎక్కడికి వెళ్ళనవసరం లేదు, అన్నీ మన దగ్గరికే వస్తాయి, అందరూ మనతోనే ఉంటారు. అదే మన దగ్గర డబ్బు లేకపోతే మనం ఎవరి దగ్గరకు వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా మనకు సహాయం చేసేవారే ఉండరు. ఇంత తేడా ఏమిటి? అప్పుడు ఇప్పుడు మనిషే కదా, ఏం మారింది అంటే అప్పుడు డబ్బు ఉంది, ఇప్పుడు డబ్బు లేదు. డబ్బు లేకపోవడం వలన చాలా ఇబ్బందులను ఎదుర్కోవాల్సి వస్తుంది. డబ్బు లేకపోతే కనీసం చిన్నపిల్లాడు కూడా మన మాటను వినడు, లెక్క చేయడు కూడా. నలుగురిలోనూ మనల్ని చులకనగా చూస్తారు. డబ్బు ఈరోజు ఉంటుంది, రేపు పోతుంది. కానీ మనిషి అండా తోడు ఎప్పుడూ అలానే ఉంటాయి. అయినా మన జీవితాలలో ఇంతటి ముఖ్య పాత్ర పోషిస్తున్న డబ్బు మన దగ్గర కూడా ఉండాలంటే అమావాస్య వచ్చిన శుక్రవారం నాడు ఈ పరిహారం చేయాల్సిందే అని పెద్దలు చెప్తున్నారు. ఆ పరిహారం ఏమిటో ఈరోజు మనం తెలుసుకుందాం. అమావాస్య రోజు శివాలయానికి అలాగే విష్ణాలయానికి వెళ్ళాలి. అయితే ఈ రెండు పనులను ఒకే రోజు చేయాలి. ఆ రోజు ఉదయాన్నే లేచి శుచిగా తలస్నానం ఆచరించి పసుపు రంగు దుస్తులను ధరించి ఉదయం 6 గంటల లోపుగా శివాలయానికి వెళ్ళి ఆలయం చుట్టూ 21 ప్రదక్షిణాలు చేయాలి. తర్వాత పంచామృతాలతో ఆ ఈశ్వరుడిని అభిషేకించడం, తర్వాత విష్ణాలయానికి వెళ్ళి అక్కడ కూడా 21 ప్రదక్షిణాలు చేసి తులసి దళాలతో అర్చన చేయాలి. లేదు అనుకుంటే తులసిమాలను స్వామివారి పాదాల వద్ద ఉంచాలి. మరలా సాయంత్రం 5 నుంచి 5:30 లేదా 6 నుంచి 6:30 సమయంలో శివాలయం చుట్టూ 11 ప్రదక్షిణాలు చేయండి. అదేవిధంగా పార్వతీదేవికి కుంకుమార్చన చేయించండి. ఈ రెండు పనులు అయిన తర్వాత విష్ణాలయానికి వెళ్ళి గులాబీ పూల దండను ఆ స్వామివారికి సమర్పించాలి. అది కూడా ఎర్రటి గులాబీ పూల దండను మాత్రమే సమర్పించాలి. ఇలా శుక్రవారం రోజు వచ్చిన ఈ అమావాస్య రోజు చేసినట్లయితే మీకున్నటువంటి ఎంతటి భయంకరమైన సమస్యల నుంచి అయినా విముక్తి చెందుతారని విష్ణు పురాణంలో చెప్పబడింది. కావున మీరు కూడా ఈ అమావాస్య రోజు ఈ విధంగా చేసి మీకున్నటువంటి ఏ విధమైన సమస్యలనైనా తొలగించుకుని మీ కుటుంబంతో కలిసి సుఖ సంతోషాలతో జీవించండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.